కొద్దీ ఎప్పుడెప్పుడు వాలంటీర్ వస్తాడా, నా మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకొని వస్తాడని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ? ఉన్నారా? చాలా మంది కొడుకులు చూడకపోయినా, పిల్లలు పట్టించుకోకపోయినా, మందులు కొనుక్కోవాలన్నా, అవసరాలు తీర్చుకోవాలన్నా ఎవరి దగ్గర దేహి అని చేయి చాపకుండా గౌరవంగా బ్రతుకుతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి ఈ మూడు వేల రూపాయల వల్లే అన్నటువంటిది మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మొన్న సబ్బవరంలో గడప గడపకి వెళ్ళానమ్మా. సబ్బవరంలో గడప గడపకి వెళ్తే అక్కడ ఒక ముసలో ఉంది. అవ్వ ఏం ఏమవ్వా పెన్షన్ వస్తుందంటే వస్తుంది బాబు అంటే. ఎంత వస్తుంది అవ్వ అంటే వాలంటీర్ మూడు వేలు తెచ్చిస్తుంది బాబు అన్నారు. పోన్లే సంతోషం, ఏం చేస్తావమ్మా డబ్బులు నేను అడిగాను సరదాగా. మందులు కొనుక్కుంటాను బాబు, జగన్ బాబు ఇచ్చిన రేషన్ ఉంది, రేషన్ కూడా వాలంటీర్ నేను ముసలిదాన్ని తెచ్చుకోవాలని వాలంటీర్ తెచ్చిస్తుంది. ఆ రేషను ఈ డబ్బులు నాకు తిండికి మందులకి అవి సరిపోతున్నాయి, ఏదో అలా సర్దుబాటు చేసుకుంటాను. నా కొడుకు చూడ్డు, అదిగో ఎదురుగా ఇంటికి వెళ్ళిపోయాడు మేడ కట్టుకుని నన్ను పాకలు వదిలేశాడు, మా ఆయన కూడా చనిపోయాడు బాబు, వీటితోనే బ్రతుకుతున్నాను, ఓ రెండు వందలు మూడు వందలు మాత్రం నెలకు దాచుకుంటాను అన్నది. ఇదేంటమ్మా రెండు వందలు మూడు వందలు నువ్వెందుకు దాచుకోవడం, కమ్ములుగాని కొనుక్కుంటావేంటి అన్న నేను మామూలుగా సరదాగా అన్నా. అంటే లేదు బాబు ఆడు వదిలేశాడు కానీ ఆ మనవాళ్ళు అప్పుడప్పుడు పండక్కో పబ్బానికి వస్తారు కదా బాబు, వాళ్ళకి చాక్లెట్లు బట్టలు కొనాలంటే ఈ దాచుకున్న డబ్బుల నుంచి కొనుక్కుంటానని చెప్తుంది. అంటే ఆ మూడు వేల రూపాయలు ఆ పేదవాడికి ఎంత అవసరం, మూడు లక్షల రూపాయలతో సమానం. అలాంటిది ఏ ఈడిచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారా అని అడుగుతారంటే ఎంత అహంకారం చూడండి. వీళ్ళు ఇంకా అధికారంలోకి రాకముందే ఒకడేమో వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్ళకూడదు అంటాడు, ఇంకోటి వచ్చి ఇది ఇచ్చే మూడు వేలు లేకపోతే చచ్చిపోతారా అంటారు. అంటే పేదలను ఎంత చిన్న చూపు చూస్తుంటే రేపు అధికారంలోకి వచ్చాక అసలు ఈ పెన్షన్ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఉండదు అటువంటిది ఎంత క్లియర్ గా వాళ్ళు చెప్తున్నారో మీరు చూడండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం మొన్న కూడా చెప్పారు సభలో, మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ మీదే పెడతాను, మళ్ళీ ప్రతి అవ్వాతాతకి, ప్రతి వికలాంగుడికి, ప్రతి వితంతువుకి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళీ పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పి ఆయన మాట ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈ పెన్షన్ మూడు వేల రూపాయలు కాదు.
అయితే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా చేయకూడదని చాలా clear guide lines election commission ఇచ్చింది. మేము చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్ళడం, వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం.
చూసారమ్మా ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాడు. నేనే చంద్రబాబు నాయుడు దృష్టికి లోకేష్ దృష్టికి తీసుకెళ్లాను, వాళ్ళు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చారు, ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పెన్షన్ తీసుకెళ్లకుండా నేనే ఆపానని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాడు చూడండి. అంటే వాళ్ళకి ఎంత అహంకారం చూడండి. ఏంటి మీకు వచ్చిన కష్టం, ఏంటి మీకు వచ్చిన నష్టం? ఇవాళ పేద ప్రజలకి ఇంటి దగ్గరికే తీసుకెళ్లి పెన్షన్ ఇస్తుంటే ఇవ్వకూడదు అని కంప్లైంట్ ఇచ్చానని అంత గొప్పగా చెప్పుకుంటున్నావు అంటే ఏంటి నీకు వచ్చినటువంటి ఆనందం? ఈ ఏప్రిల్ మే ఎండల్లో, ఇంత ఎండల్లో అవ్వాతాతలు వికలాంగులు వెళ్ళి బ్యాంకుల దగ్గర పెన్షన్ పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడుతుంటే నువ్వు మాత్రం నేనే కంప్లైంట్ ఇచ్చి ఆపే ఆపానని గొప్పగా చెప్పుకుంటున్నావు. ఇతను ఏ పార్టీ చెప్పండి?
ఏ గుర్తు కనబడుతుంది ఇక్కడ? అమ్మా చెప్పండి, వెనకాతలు కనబడుతుందా గుర్తు? అమ్మా మీకు కనబడుతుందా? ఈయన ఏమన్నాడు చూడండి ఒకసారి,
పెన్షన్ ఇవ్వడానికి ఎంత హంగామా చేస్తున్నారు, అంత బాగా అంతగా ఇబ్బంది పడలేము. ఈడిచ్చే మూడు వేలు కదా, లేకపోతే చచ్చిపోతారా?
చూసారా? ఇలాగా రైతు భరోసా కోసం ఐదు సార్లు, ఇలా సుమారుగా రెండు వందల సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే ఈ పథకాలన్నీ మనకు వచ్చాయి. అవునా కదమ్మా? అంతేనా? అక్కడ ఆయన బటన్ నొక్కడం, మనకు పథకాలు రావడం. మరి రెండు వందల సార్లు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే ఈ పథకాలన్నీ వచ్చాయి కదా. రెండు సార్లు మనం బటన్ నొక్కలేమా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఫ్యాన్ గుర్తు మీద? రెండు సార్లే. ఒకటి రెండు ఈవీఎంస్ ఉంటాయమ్మా రేపు మనం ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత. ఎమ్మెల్యే ఒకటి ఒకటి, ఎంపీ ఒకటి, ఎంపీ ఓటు. ఎంపీదేమో రెండో నెంబర్లో ఫ్యాన్ గుర్తుదే ఉంటుందమ్మా, అక్కడ ప్రెస్ చేయాలి. ఎమ్మెల్యే మాత్రం మనకి ఫస్ట్లోనే ఉంటుంది, నెంబర్ వన్లో ఉంటుంది, ఫ్యాన్ గుర్తుంటుంది. ఈ ఫ్యాన్ గుర్తు దగ్గర మనం ఈ బటన్ నొక్కడమే, ఫ్యాన్ గుర్తు ఎదురుగా బటన్, ఓటు పడినట్టే. ఈ సౌండ్కి ప్రతిపక్షాల గుండెల్లో సౌండ్ ఉండకూడదు. ఆ రకంగా మనందరం కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి ఎంత చక్కగా మీరందరూ కూడా ఆహ్వానించి ఆశీర్వదించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. మన గుర్తు మన నాయకుడు జగన్, మన గుర్తు మన నాయకుడు, మన గుర్తు మన నాయకుడు జగను, ఫ్యాను జగను ఫ్యాను, అంతే. రెండు.
వర్షం వచ్చినప్పుడు కొత్త నీళ్ళు వస్తుంది. సముద్రంలో అయినా చేపల చెరువులో అయినా ఏ చెరువులో అయినా కొద్దో గొప్ప చేపలు చనిపోవడం సహజం. మీరు సముద్రంలో చూడండి, కొత్త కొత్త నీళ్ళు వస్తే చేపలు చనిపోవడం సహజం కాదా, మీకు తెలియదా అని అడుగుతున్నా. ప్రతిసారి కూడా ఇది ఒక నింద వేసి ఏదో వాళ్ళ స్వార్థం కోసం ఒక టెంట్ వేసి ఎంతసేపు ఎమ్మెల్యే గారిని తిట్టడం లేకపోతే ఎమ్మెల్యే గారు చేయలేదనడం ఇది పద్ధతి కాదు అని అడుగుతున్నా. మీ అందరికీ తెలుసుకోవాలి. మేము ఆ రోజే చెప్పాం, ఆరు లక్షలు ఫార్మా కంపెనీ నుంచి పెద్ద చెరువు రైతులకు నష్టపరిహారం ఇచ్చిన రోజే మేము చెప్పడం జరిగింది. మళ్ళా మీరు చేపలు వేయొద్దు, వేస్తే ఇబ్బంది పడతాం, ఆ ఫార్మా కంపెనీ వాటరు మరి ఎలాగైనా సరే ఆ డ్రైన్ వాటర్ మన చెరువులోకి వస్తుంది కాబట్టి చేపల్లో ఉన్న చేపల చెరువులు ఇబ్బంది పడుతున్నాయి, చేపలు చనిపోతున్నాయని చెప్పి చెప్పిన మీద కూడా వారి స్వార్థం కోసం వారి చేపల్లో మరి చెరువుల్లో చేపలు వేసి ఈ రోజు ఆ చేపలు ఏవో చని పొరసొస్తే చనిపోతే ఎమ్మెల్యే గారు నిందిస్తున్నారు. ఇది పద్ధతి కాదని అడుగుతున్నా. మరి ఆ రామ్కి ఏదైతే ఫార్మా కంపెనీ ఎమ్మెల్యే సోదరులు అజయ్ రాజు గారు హామీ ఇచ్చిన మేరకు పెద్ద చెరువు ముందున కట్టిన కుటుంబం మీద కానీ మా మీద కానీ మా కుటుంబం నుంచి ఐదుగురు మంది సర్పంచులుగా, ఒక ఎమ్మెల్యేగా, ఇద్దరు ఎంపీపీల్ని మరి నా ఐదు సార్లు ఎంపీటీసీ వచ్చిన దగ్గర నుంచి మా ఇంట్లో ఎంపీటీసీ కూడా గెలిపిస్తూ ఏదైతే ఆదరాభిమానాలు మా కుటుంబం మీద మీరు చూపిస్తున్నారో అదే ఆదరాభిమానాలు మన ఎమ్మెల్యేగా మీరు చూపించి ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే గారిని ఆదరించి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మన అందరి ఆకాంక్షలు కూడా మరి నెరవేరాలంటే ఎక్కడి నుంచో కడప నుంచి దిగాడు ఒక రౌడీ, వాడే సీఎం రమేష్. ఈ రోజు ముత్యాలను చంపడానికి వెళ్ళాడు అక్కడ తారులో. మన బూడి ముత్యాల ఒక రైతు బిడ్డ, మన ఎంపీ అభ్యర్థి, ఆయన్ని చంపడానికి తారు వెళ్ళాడు కార్లు వేసుకొని. ఇదేమైనా న్యాయమా అని అడుగుతున్నా. ఇక్కడ మరి ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి మరి మచిలీపట్నం దిగుమతి అయ్యాడు ఇక్కడికి. ఇక్కడ ఎవరైనా లోకల్ ఉన్నారని అడుగుతున్నా. మన స్థానికుల్ని మనం గెలిపించుకుంటే ఈ రోజైనా రేపైనా ఎల్లుడైనా ఏ రోజైనా మనం తలుపు కొట్టి నిలదీసి అడిగే హక్కు మనకు ఉంటుంది. కానీ ఈ రోజు ఒక దగ్గర రేపు ఒక దగ్గర ఉండే వారి వ్యక్తుల్ని గెలిపించుకుంటే మనకు హక్కు కోల్పోతామని మీరందరూ గమనించి రానున్న ఎన్నికల్లో ఏదైతే ఎమ్మెల్యేగా మన అభ్యర్థి అదీప్ రాజు గారు పోటీ చేస్తున్నారో, ఎంపీగా ముత్యాల నాయుడు గారు పోటీ చేస్తున్నారో, ఇద్దరు కూడా మరి ఫ్యాన్ గుర్తుపై మీ రెండు ఓట్లు వేసి గెలిపించాలని. పర